ఓం శ్రీ పరమాత్మనే నమః. హనుమంతుడు ఇచ్చిన చూడామణిని చూచి శ్రీరాముడు లక్ష్మణుడు కంట తడి పెట్టెను. శ్రీరాముడు ఆ చూడామణిని తన తండ్రి సమక్షమున జనక మహారాజు వైదేహికి కానుకగా ఇచ్చిన సందర్భమును గుర్తు చేసుకొనెను. జనకుడు చేయు యజ్ఞమునకు దేవేంద్రుడు సంతుష్టుడై ఆ మహారాజుకు బహూకరించినది ఈ చూడామణి. ఈ చూడామణిని దర్శించి మా తండ్రి అయిన దశరథుడు మామయైన జనకుని దర్శించినట్లున్నది అని శ్రీరాముడు పలికెను. సీతాదేవి పలికిన మాటలు వింటూ శ్రీరాముడు హాయిని పొందెను. ఓ మారుతి, నా సీతా ఆ రాక్షస స్త్రీల మధ్య ఎట్లు ఉండగలుగుచున్నది? నాకు అత్యంత ప్రీతి పాత్రురాలైన సీతాదేవి ఉన్న ప్రదేశమునకు నన్ను చేర్చుము. ఆమె ఉనికి తెలిసిన పిమ్మట ఒక్క క్షణము కూడా నేనిక్కడ ఉండజాలను. ఇంకా నా సీత ఏమన్నదో దాచక అన్ని విషయములు తెలుపుము. నా వియోగమున ఆ సీత దుఃఖ పరంపరను పొంది ఎట్లు జీవించుచున్నది అని శ్రీరాముడు హనుమంతునితో పలికెను. అప్పుడు హనుమంతుడు, ఓ పురుషోత్తమ, ఇదివరలో చిత్రకూటమున జరిగిన వృత్తాంతమును ఆ మాత తెలిపెను. ఒక కాకి ఇంద్రుని కుమారుడగు ఆ కాకము తనని గాయపరిచినప్పుడు మీరు ఒక దర్భను తీసుకొని బ్రహ్మాస్త్రముగా ప్రయోగించితిరట. ఆ యథార్థ సంఘటనను ఆమె నాతో తెలిపెను. ఇంకను నాగులు గాని, గంధర్వులు గాని, అసుర దేవతలు గాని వీరందరూ కలిసి గాని రణరంగమున శ్రీరాముని ఎదిరించి నిలబడుటకు సమర్థులు గారు అని పలికెను. శ్రీరామునకు నేను ఇక్కడ ఉన్న పరిస్థితిని తెలుపుము. ఆ పూజ్యులు శ్రీరామలక్ష్మణులు త్వరగా ఇక్కడికి వచ్చినట్లు తెలుపుము అని సీతామాత పలికినది అని హనుమంతుడు శ్రీరామునితో చెప్పెను. ఓ పూజ్యురాలా, ఆ నరవరులిద్దరూ నీ దర్శనమునకై తహతహ పడుచున్నారు. క్రూరుడైన రావణుని అతని పరిమాల్ అతని పరివారములను సమరభూమికి బలి ఇచ్చి లంకను భస్మమునర్చి అయోధ్యానగరమునకు శ్రీరాముడు నిన్ను తీసుకుని వెళ్ళుట అది శీఘ్రముగా జరుగును, ఇది తథ్యము అని హనుమంతుడు పలికిన వచనములను కూడా శ్రీరామునకు తెలియజేసెను. తిరిగి ప్రయాణమునికై సిద్ధపడి ఉన్న నాతో, ఓ మహాకపి, సింహ పరాక్రమములైన ఆ రామలక్ష్మణులను, సుగ్రీవుని, అతని అమాత్యులను అందరినీ కుశల ప్రస్థాన చేసి తిని అని తెలుపుము అని పలికెను. ఓ వానర వీరుడా, శ్రీరాముడు నన్ను ఈ దుఃఖ సముద్రము నుండి గట్టెక్కించినట్లుగా చూడుము. శ్రీరాముని కడకు చేరిన వెంటనే నా ఈ తీరని దుఃఖాతిరేక స్థితిని, ఈ రాక్షస స్త్రీలు నన్ను భయపెట్టుచున్న విషయములను శ్రీరామునకు తెలుపుము. నీ ప్రయాణము సుఖముగాక అని సీతాదేవి పలికినది. శ్రీరామునకు భయపడి ఈ రావణుడు నన్ను వంచనతో అపహరించెను. రాముడు లంకను కల్లోలపరిచి శత్రుబలములను రూపుమాపి నన్ను తీసుకు వెళ్ళమని చెప్పుము. నేను రావణుని కన్నుగప్పి నీతో వచ్చుట ఆ వీరునకు సరితూగదు. రాముడు ఇష్టపడడు. శ్రీరాముని పరాక్రమమునకు నీవు కార్యసాధనను రూపొందింపుము అని ఆ తల్లి పలికెను. నేను నా వీపుని అధిరోహింపుము. ఓ మహాత్మురాలా, శీఘ్రముగా ఇప్పుడే శ్రీరామచంద్రుని కడకు తీసుకుని వెళ్ళగలను అని పలికిన ఓ మహావీరా, నాయంతట నేనే నీ వీపుపై నెక్కుట ధర్మముగాదు. కాలము ప్రతికూలించుటచే పీడితనైన నేను రావణునిచే తాకబడి తిని. అట్టి దుతిలో అట్టి దుస్థితిలో నిస్సహాయురాలను నేను ఏమి చేయగలను? అందువలన ఓ కపివరా, త్వరగా ఆ రాజకుమారులిరువురు ఉన్న ప్రదేశమునకు నీవు వెళ్ళుము. నా ఉదాత్తముగా నేను చెప్పిన విషయములను సందేశమును రామలక్ష్మణులకు తెలుపుము. అతి త్వరగా నన్ను ఈ రావణ నుండి బంధ విముక్తుడిని చెయ్యుమని కోరెను అని ఆ మహావీరుడు శ్రీరామునితో పలికెను. ఓ కపివరా అని ఆ సీతామాత ఈ మహాసాగరమును లంఘించుటకు నీవు సముద్రుడవు. గరుత్మంతుడు వాయుదేవుడు మాత్రమే ఈ సముద్రమును లంఘించగలరు. అలాంటిది ఆ వానర వీరులు మరియు రామలక్ష్మణులు ఈ సముద్రమును దాటి వచ్చి ఎట్లు రావణుని హతమార్చగలరు అని ఆమె సందేహమును తెలిపెను. అప్పుడు నేను ఆమెతో, సుగ్రీవుని సన్నిధియందున్న వానరులలో ఏ విధముగా జూచినను నాకంటే గొప్పవారు, నాతో సమానులు, నాకంటే ఎక్కువ వారే ఉన్నారు. నేనే ఇచ్చటికి రాగలిగినప్పుడు ఆ మహాబలశాలురు ఇక్కడికి రాగలరు. నీవు పరితపింపవలదు. నరేంద్రులైన రామలక్ష్మణులను నా భుజముపై ఎక్కించి ఇచ్చటికి తీసుకుని రాగలను. శత్రుసూదనుడు, సింహ పరాక్రముడు రామచంద్ర ప్రభువును, లక్ష్మణస్వామిని త్వరలో లంకాద్వారముకడ నీవు దర్శింపగలవు. పులుల వలె సింహలు సింహముల వలె పరాక్రమించు వారగు మహావీరులు బలశాలురు అయిన వానరులను త్వరలోనే నీవు ఇచట చూడగలవు. వారి గర్జనలను శీఘ్రముగానే వినగలవు. శత్రు సమృద్ధుడైన శ్రీరాముడు వనవాసం ముగిసిన పిమ్మట నీతో కూడి అయోధ్యయందు పట్టాభిషిక్తుడు కాగలడు. నీవు త్వరలోనే చూడగలవు. ఈ విధముగా హనుమంతుడు పలికిన విషయములను రామునకు తెలిపెను. శ్రీరామ, నీ ఎడబాటు వలన కలిగిన శోకమును, రాక్షసులు ఎంతయో పీడించుట వలనను మిక్కిలి పరితాపమునకు లోనై ఉన్న సీతాదేవికి ధైర్యమును గూర్చితిని. నా తల్లి మైథిలీదేవి నేను పలికిన తృప్తికరములైన శుభసూచకములైన వచనములతో మనశ్శాంతిని పొందినది అని హనుమంతుడు అన్ని విషయములను శ్రీరామునితో పలికెను. సుందరకాండము సమాప్తము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణ వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే అష్టషష్టితమః సర్గః. వాల్మీకి మహర్షి విరచితమైన ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండము అరవై ఎనిమిదవ సర్గము సమాప్తము. సుందరకాండము పూర్తి అయినది. యుద్ధకాండము రేపు మొదలెడదాం. ఓం శ్రీ పరమాత్మనే నమః. జై శ్రీరామ్, జై హనుమాన్.
ఓం.